పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు ఈ రోజు ఘనంగా ప్రారంభమయ్యాయి. తొలి రోజు ఢిల్లీలోని పార్లమెంటులో లోక్సభ, రాజ్యసభ సభ్యులతో కూడిన ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగించారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈ నెల ఇరవై తొమ్మిదిన ఆర్థిక సర్వేను, ఫిబ్రవరి ఒకటిన కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. ఈ సందర్భంగా రాష్ట్రపతి ముర్ము మాట్లాడుతూ, గడిచిన ఏడాది వేగవంతమైన ప్రగతి, గొప్ప సాంస్కృతిక వారసత్వానికి గుర్తుగా నిలిచిపోయిందని అన్నారు. వికసిత భారత నిర్మాణంలో రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఒక కీలకమైన పునాది సంవత్సరంగా నిలుస్తుందని ఆమె అభివర్ణించారు. గత దశాబ్దాల కాలంలో భారత్ అన్ని ప్రధాన రంగాలలో తన పునాదులను పటిష్టం చేసుకుందని, భవిష్యత్తు వృద్ధికి బలమైన మార్గాన్ని నిర్మించుకుంటుందని పేర్కొన్నారు. బంకిం చంద్ర చటర్జీ రచించిన వందే మాతరం గీతం నూట యాభై ఏళ్లు పూర్తి చేసుకున్న వేడుకలను ఆమె గుర్తు చేశారు. శ్రీ గురు తేజ్ బహదూర్ జీ మూడు వందల యాభైవ షాహిదీ దివాస్, బిర్సా ముండా, సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి ఉత్సవాలను ప్రస్తావించారు. దేశం తన పూర్వీకుల సేవలను గౌరవించుకున్నప్పుడు యువతరంలో స్ఫూర్తి రగులుతుందని, అది అభివృద్ధి చెందిన భారత్ దిశగా దేశ ప్రయాణాన్ని వేగవంతం చేస్తుందని రాష్ట్రపతి తెలిపారు. కాగా సమావేశాలకు ముందు మంగళవారం రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అధ్యక్షతన అఖిలపక్ష సమావేశం జరిగింది. సభా కార్యకలాపాలు సజావుగా సాగేందుకు సహకరిస్తామని నేతలు హామీ ఇచ్చారు. ఓట్ల దొంగతనం ఆరోపణలు, ఓటర్ల జాబితా సవరణ, ధాన్యం సేకరణ, ఉపాధి హామీ పథకం వంటి ప్రజా సమస్యలపై దృష్టి సారిస్తామని కాంగ్రెస్ పార్టీ ఈ సమావేశంలో తెలిపింది.